అందరికీ నమస్కారం. 2024 అక్టోబర్ మాసం 9వ తేదీ బుధవారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 9000706402. kanya rasi వారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అందినటువంటి వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగున. ఉద్యోగమున ఉన్నత పదవులు ఏర్పడిన. వృత్తి వ్యాపారంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడును. అదేవిధంగా గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత ఏర్పడవచ్చు. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబ విషయాలలో మాట పట్టింపుల తొలగున. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి లభిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. నూతన వాహనయోగం ఏర్పడడం. వృత్తి వ్యాపారం అంచనాలకు మించి లాభాలు ఏర్పడడం. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన వస్త్రప్రాప్తి కలదు. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. అదృష్టయోగం ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయావకాశాలు మెరుగవనం. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఉద్యోగంలో శ్రమ తగ్గుతుంది. ఆత్మవిశ్వాసం సదా కాపాడుతుంది. వ్యాపారంలో అనుభవంతో కూడినటువంటి నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయాలలో తగిన జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులకు అడ్డుకట్ట వేయటం చాలా మంచిది. మంచి శుభ ఫలితాలు వెలువడడం. వృత్తి వ్యాపారంలో ఒక మెట్టు పైకి ఎదుగుతారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఏర్పడిన ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. బంధువుల కారణంగా మేలు చేకూరుతుంది. సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా పనిచేస్తారు. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు. ఒక మెట్టు పైకి ఎదుగుతారు. మీ యొక్క రంగాలలో ఆటుపోట్లు తొలగున.
బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్రప్రాప్తి కలదు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారితో కలిసి చేసే పనులు అనుకూలిస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నష్టాలు రాకుండా బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది. ఆటంకాలు తొలగున. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. క్రమంగా ఎదుగుతారు. తోటివారితో సంతోషంగా గడుపుతారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. మీ యొక్క రంగాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడుతుంది. ధర్మ కార్యాచరణ చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన లాభసాటిగా సాగిన. చేపట్టిన వ్యవహారాలలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడడం, ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడడం, కృషికి తగ్గ ఫలితాలు వెలువడడం, చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ముఖ్య విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం, అదేవిధంగా అభివృద్ధిని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి కలదు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు పెద్దల ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కన్యా రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.